చచ్చిపోయిన వాళ్ళకి అమ్ముకుంటాడా?
చచ్చిపోయిన వాళ్ళకా?
పాడగట్టుకోనికి.
నీ అమ్మ దరిద్రం. పా.
నాకు నా అన్న, మా అన్న రాజు అంటే
ప్రేమ్ హాయ్ అన్న కాదురా నీకు బావా.
ఒరే ఒరే పెద్దనురా.
అంటే బావ పెద్దోడైతే కనుక అన్న అవుతాడా? రెడీయా? So hi friends, welcome to మా ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే లడ్డుకు మేము దాదాపు అంటే కొన్ని లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చామండి, ఒక 3-4 లక్షల దాకా. సో తను ఏంటంటే కనుక మాకు రిప్లై ఇవ్వట్లేదు, అలాగా డబ్బులు ఎప్పుడు ఇస్తానని కూడా చెప్పట్లేదు. సో ఇంటికి ఏంటంటే కనుక మేము ఈరోజు ఇంటిని పగలగొట్టేసి మరీ తాళం మేము ఆక్రమించేసుకుందాం అనుకున్నాం. ఇది సరదాగా అనిపించచ్చు, బట్ సీరియస్ మ్యాటరే. ఎందుకంటే నేను చాలా అడిగానండి, తను ఏంటంటే ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఎలాగ ఇక్కడ హౌస్ ఉంది కదా, సో తలుపు పగలగొట్టేసి ఏంటంటే కనుక మాకు దీన్ని ఈ రోజు నుంచి ఈ హౌస్ను మేమే కబ్జా చేస్తామంటారా. ఏం నవ్వుతావు ఎందుకే?
కాదే, ఇప్పుడు తీసుకొని ఏం చేస్తావు?
ఏం చేస్తా, ఏదో ఒకటి చేస్తా.
ఇప్పుడు దాన్ని అమ్మడానికి ఉండదు. ఆ?
లేదు అమ్మేస్తా ఇప్పుడే సాయంత్రమే.
దానికి పేపర్స్ ఉంటాయి కదా, ఎవరు కొంటారు పేపర్స్ ఇవ్వకుండా?
ఏం కాదు, హాఫ్ రేట్కి ఇస్తా అంటే ఇవ్వడం కొంటాడు.
అప్పుడు నీ
మళ్ళీ పలకను కూడా పలకని నాకు రిప్లై కూడా ఎట్లా.
మైక్ తీసుకొని మాట్లాడు నాన్న. కుక్క చూడు, ఏమో నువ్వేమన్నా పెడతావేమో అని చెప్తుంది.
ఇంతకీ ఎలా కొట్టాలరా దీన్ని?
నాకైతే తెలీదు, నువ్వు గొడ్డలు పట్టుకొని మరి వచ్చిండు.
సో సీరియస్లీ ఈరోజు ఎందుకంటే కనుక దాదాపు అంటే ఒక 3.5 4 అవుతుంది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే. తమాషాలా ఏంటి, ఎన్ని రోజులు నేను సైలెంట్ ఉండాలి? మంచితనం అంతా పోతుంటే అస్సలు మాట వినట్లేదు జనాలు. రే ఇది
మెల్లగా రంపం తెచ్చి కొత్త అయిపోతుంది అన్నట్టు.
రంపం తీసుకొచ్చి కదా, హక్సా బ్లేడు కాదురా, కొడితేనే ఊసి వస్తుంది. రెండేట్లు మంచిగా తగిలితే.
రిప్లై అయ్యకపోతే నువ్వు మా ఇంటికి వచ్చి మా తాళం వల్ల కొట్టేసి అని అడుగుతుంది కావచ్చు.
ఇంకా ఎన్ని రోజులని ఉంటారు సైలెంట్గా.
లడ్డక్క వచ్చినప్పుడు చెప్తాను ఈ సంగతి.
గొయ్యి తీసి పాతి పెడతా దాన్ని నిన్ను ఇద్దరు దిగు. సో మొత్తానికైతే మా ముసలిదానికి అడిగి వచ్చినాను ఆక్సా బ్లేడ్ కోసం. ఆ లడ్డు లక్కీ ఎలా 4 లక్షలు దాని ఇల్లు ఈరోజు కబ్జా చేసి పాడదొప్పుతానా? ఏం లేక అసలు నువ్వు కూడా ఏమన్నా అప్పు ఉంటే చెప్పు, నీళ్ళు కూడా కబ్జా చేసి పాడదొప్పుతా. మంచిగా పోతుంటే రోజులు కాదు.
అవును.
నమ్మి ఇట్లాంటి వాళ్ళందరినీ నాశనం అయిపోయింది చాలు ఇంకా ఈ రోజుతో. నా డబ్బులు నేను వసూలు చేసుకోవాలనుకుంటున్నా. నువ్వేమైనా కొనుక్కుంటావా ఇల్లు?
ఏం సంపాదించినావు నువ్వు?
లడ్డుదాంది నేను సంపాదించింది కాదు, నేను సంపాదించిన లక్క తీసుకునేది నాకు ఏలే.
నువ్వు సంపాదించినావా? లెక్కేలేదా?
కోసి పాడదొప్పుతున్నా ఈరోజు తాళం కోసేసి కొత్త తాళం వేసుకుంటా నేను, ఇల్లు కబ్జా చేసుకుంటా దాన్ని.
నేను బిలేకు
ఓమా, మన ఇంటికి ఎదురుగా ఒకరు ఉండలేమా వాళ్ళు 5 సంవత్సరాల కిందట 5,000 లెక్క ఇచ్చినావు చూడు నువ్వు 5 రూపాయల వడ్డీకి. వాళ్ళు ఏం పేరు వాళ్ళ పేరు?
వాని పేరు చిన్నపిట్టలోడు.
వాళ్ళు వచ్చి మీ బండలు నువ్వు ఎత్తుకొని పో నన్ను అన్నారు. ఒరే ఇల్లే నాదిరా, ముందు ఆడు ఏడున్నాడు వాడిని తీసుకురా పోరని చెప్పిన.
అది అది లెక్క కట్టి
అమ్మి పొట్టెక్కొచ్చి ఏమి పడుతుందని, నో నీ బండలు నువ్వు తీసుకుపోనా మా వాళ్ళు వచ్చి చేరుకుంటారు అంటే అది నా నీ వాళ్ళని వచ్చి ఇటు మాట్లాడమను, నువ్వు ఆడపిల్ల వద్దు పొమ్మని చెప్పిన.
లెక్క కట్టేది అనాలి.
మండుతుంది నాకు అసలు. ఏంది అసలు నన్ను ఎంత ఎందుకు ఇట్టు చేసినారు?
బెదిరిస్తుంది.
లెక్క
వచ్చి ఇప్పుడు వచ్చి నేను బండలు చేయాలంట. సరేలేమ్మా 5,000 లక్కి కూలలతో తీపిచ్చా అని చెప్పిన.
5,000 కాదు,
5 వడ్డీ వేస్తే కనుక 50,000 అవుతుంది అది.
వడ్డీ అసలు కట్టాల. ఏడ ఇచ్చిన అబ్బాయి నమ్మకం నేను
అబ్బా ఒరే ఇంత నిజంగా అమాయకంగా ఉంటే కనుక అంత ఆకులన్నీ బిక్కొని తింటారు వీళ్ళు.
నా మీద చెప్పొచ్చు కదా నువ్వు.
ఏమని
ముసలానంచుకొని వాడే బండలు ఇయ్యి అని.
నేను కూడా ఏమని చెప్పినాలే. ఏడ దాచిపెట్టిందో ఈరోజు రచ్చ రచ్చ పంచాయతీలు. ఈడ పొలంలో పంచాయతీ ఈరోజు. పొలంలో ఏంది తెలుసునా ఉమా, 10 రోజులకు గాను నేను మోటార్ నీళ్లు కట్టేది 2 గంటలు కరెంటు నీళ్లు కడతా. రోజుకు 11 గంటలు 12 గంటలు ఫ్రీ కరెంట్ ఇస్తారు. నేను కట్టేది 2 గంటలు కరెంటు నా వంతుకి. వాళ్ళేంది ఏ నా అంటే నిన్న గంట ఇచ్చారు, ఈరోజు గంట అంటే కనుక లేదు లేదు నీకు అంతకు నువ్వు కట్టాలి అన్నారంట సురుగాన్ని. ఇప్పుడు పోతే కనుక ఆడ కూడా పంచాయతీ, మా భాగం మాకు ఇవ్వాల్సింది ఈ రోజు నుంచి ధర్మంగా, ఎవనికి వదిలేదేలే. ఏదో ఎట్లా అంటే చూడు పుష్ప సినిమాలో 7 కొండల అవతల నాది నాకు కావాల్సిందే అని. ఇప్పుడు నా కరెంట్ నేను తీసుకుంటా, అవసరమైతే వరిమడి దొబ్బిస్తా. ఇలా ఫ్రీగా నీళ్ళు ఇస్తా అంటే ఇన్ని రోజులు పోయమ్మా దుర్మార్గులైనారా జనాలు.
ఏంటి బా ఏడ పెట్టుకునే పది నేను కొనుక్కొని కోసేది. అది నల్లగానే ఉన్నాయి, ఈ నల్లగానే ఉన్నాయి.
కొంపేసి లడ్డు దాంతో కుమ్మక్కయ్య నువ్వేమన్నా దాచిపెట్టుకున్నావా?
దాచిపెట్టుకున్నాను నేను.
ఏం నీకేమన్నా లక్కిచ్చా అనేదే? బొబ్బలేసినామా కుటము.
3 ఎదురుగట్టెలకు 140 లెక్కిచ్చి తీసుకొని పోవాలి.
ఎవరు?
నువ్వే ఏ ఊరికే రాలే కట్టెలనైనా కొన్నేటి
నేనే అప్పులు వసూలు చేసుకుంటున్నా. ఊరికి అట్లా డైలాగులు చెప్తుంటుంది, అట్లా అంటుతుంది.
డైలాగులు కాదు. ఇప్పుడు నేను అమ్ముకుంటే ఉండవు కదా, అమ్ముకుంటా. అయితే ఎవరికైనా నీకున్నావు? చచ్చిపోయిన వాళ్ళకి అమ్ముకుంటాడా పాడగట్టుకోనికి?
చచ్చిపోయిన నీ అమ్మ దరిద్రం పా.
కొండమ్మ చచ్చిపోయింటే వచ్చి బలాలు 3 కట్టెలు తీసుకొని 100 రూపాయలు ఏం లెక్క తీసుకో, మా కట్టెలు నాకు ఊరికి వచ్చి ఆ కట్టెలు 40 పెట్టి కొన్నా.
దానికి కూడా లెక్క తీసుకుంటారా ఎవరన్నా? నీ అమ్మ సో ఇది మా అందమైన హరినగరం. ప్రస్తుతానికి అందంగా లేదండి, తర్వాత చాలా అందంగా తయారవుతుంది.
ఎక్కడ ఊరు అవతల ఉండడా?
వెంకటమ్మ ఉందిలే, ఇంకా వెంకటమ్మే నీకేం కావాలి చెప్పు, లోకమంతా చూడాలి. కొత్త ఊరు పాత ఊరు. ఒరే ఇది కొత్త రోడ్డు వేసారా మా ఊర్లో?
భలే ఉంది. ఇటు ఎప్పుడు మనం రాలేదే.
ఎప్పుడు రాలేదురా, నేను కూడా చాలా ఏళ్ళ తర్వాత వచ్చా. 5 ఏళ్ళ కిందట స్వాతి వాళ్ళు వెళ్ళేది నిజంగా.
నిజంగా బాగుంది. నాకు
కోతి నాకు అసలు మంటి మా ఆక్సా బ్లేడ్ ఏమన్నా ఉంది మా?
ఏమందిరా
అది రంపం ఆ చిన్నది చాలుతామా బీగం కోసుకునికి.
బీగం
మా ఊర్లో ఒక ఆమె పేరు బీగం అని అది చిన్నప్పుడు.
బేగం.
బేగం కాదే, అమ్మాయి పేరు తాళం. పోన్లే చాలుతామా.
ఇది మీ బాబాయ్ చేతన పడి ఇరిగిపోయింది. మేము బాగా వచ్చానేమో, మేము బిగంచి ఒకటి కోసిన. మీ బాబాయ్ ఇట్టగత్తి ఇట్ట అని ఇట పర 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 గట్టి కోసినాడు.
ఆయన జీవితంలో ఒకటి కూడా సక్రంగా చేయడురా.
లేకపోతే బాగుంది అది.
చాలు చాలులే, దొరికింది రారా. ఎవరికి
ఇప్పుడు
ఈరోజు స్వాధీనం జరగాల్సిందే, తగ్గేదేలే ఈ విషయంలో.
కోతులు నిన్నేమన్నాయని కోతులు ఎంబడి పడ్డావు నువ్వు.
లేకపోతే రాత్రి మెసేజ్ చేస్తే అది రిప్లై చేయలే నాకు మండింది. ఇంకా స్వాధీనం స్వాధీనమే
సరే సాధినం. ఒక్క మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే నువ్వు ఇల్లుని ఆక్యుపైడ్ చేసుకుంటావా మళ్ళీ?
అంటే ఆడ పెట్టింది నేను హాయ్ బాగున్నావు బంగారం తిన్నావు అని పెట్టలే, డబ్బులు ఇప్పిస్తావు అని పెట్టినా, అది రిప్లై చేయలే. మరి
అలా చేయకూడదే, ఉన్నప్పుడు అడగాలి.
నేను ఏదేదో చేయాలనుకుంటా అవన్నీ చేయలేం కదా, కనీసం స్వాధీనాన్ని చేసుకొని.
కాదే, ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు వెళ్ళి ఇంటి మీద అడిగిన అది వెళ్ళి ఇల్లు
నేను ఇప్పుడు దుర్మార్గంగా మారినా రాత్రి అర్ధరాత్రి నుంచి మంచిగా మంచిగా మారిన రాకేష్ మాస్టర్ తెలుసుగా నీకు, అట్లా నేను దుర్మార్గంగా మారినా.
ఇల్లు ఆక్యుపైడ్ ఎలా?
గాలి వాలుగా లేదు అంటే ఫైనాన్షియల్ దుర్మార్గుని కాదు, అంటే డబ్బుల విషయంలో దుర్మార్గుని కాదు, మిగతా విషయంలో దుర్మార్గుని.
నువ్వు పెద్ద దుర్మార్గుడి ఫస్ట్ నుంచి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా
ఇప్పుడు డబ్బుల విషయంలో దుర్మార్గుని అయినా ఎందుకురా నా బతుకు నేను బతుకుంటే అందరు నా బతుకులో చేస్తున్నారు. రే నువ్వు పాట పాడరా ఇప్పుడు.
నువ్వు పాడ, నాకు రాదు.
కాదు ఈ మధ్య అదేంటది కదా, గెలుపు నీకు లేదు అడ్డు నీకు లేదు, అది వాడే ఇప్పుడు సిచ్యువేషన్ కాదు. ఇది పెట్టుకో, ఇది పెట్టుకొని టాయ్ ఇక్కడ నేను కోసేటప్పుడు నువ్వు పాడు, ఎదురు నీకు లేదు లేని పాట పాడు.
నేను పాడ.
ఇప్పుడు నాకు మూడోసారి తొందరగా వచ్చా పటు.
ఏం వాళ్ళే నా పాటలు పెట్టుకుంది, మేము పెట్టుకోం బ్యాక్గ్రౌండ్ సాంగ్ కానీ.
ఏయ్.
ఏ పాడు దా, వీడియో చెప్తారా?
ఆ,
దా, ఈడే నా చిన్నప్పుడు ఫ్రెండ్, నాకంటే 3 నెలలు ముందర పుట్టినాడు.
ఆ, ఉమ్,
తర్వాత మందాగడం అయితే చిన్నప్పటి నుంచి మొదలెట్టినాడు.
ఉమ్.
ఏం చెప్పాలరా నీ గురించి ఏం చెప్పాలి?
రాదు అంతే మనం ఏం చెప్పాలి, ఏం చెప్పమని చెప్తారా?
సో నా వరకు అయితే
నీవు నీ ఊరికైతే ఇక్కడ ఏమైనా పతే పతే ఏమైనా పెట్టింటే,
పత్తే పత్తే అంటే ఆ?
ఒరే ఏమైనా పెట్టింటే వెనకబడి అంటే పతే ప్రేమ నాకు నా అన్న, మా అన్న రాజు అంటే.
ఆ. ప్రేమ్ హాయ్ అన్న కాదురా నీకు బావా
ఒరే ఒరే పెద్ద నువ్వురా
అంటే బావ పెద్దోడైతే కనుక అన్న అవుతాడా?
బావ అర్థం లే, మా బావ అని లే, మా బావ మేము బాగా వీడియో తీసుకుంటున్నాం చూడు, మేము ఎప్పుడైనా లైక్లో ఉంటాము,
ఆ, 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 సరే. ఆ, ఉమ్. ఆ, లైక్లో ఉంటాము, పర్లేదు ఫుల్గా ఉంటాము.
బాగుంటాం, ఫుల్ ఉంటాం లైక్లో, మళ్ళా తగ్గేదే లేదు.
సరే తగ్గేదే లేదు. అరే ఆడ
చెప్పానా నీకు రాదు రా, నేనే మింగేది.
నేను వాడి వీడియో చేసేసరికి సినిమా నైట్ తీసేసినారా.
అదే రా నేను ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉండింది.
పట్టుకో. ఆ?
మైక్ ఏది నాన్న?
మైకా జోబులో ఉంది, ఆన్లో ఉంది, ఆఫ్లో ఉందా?
ఆన్లైన్ ఉండిద్ది, ఆఫ్ చేయాలని తీసుకుని.
ఆన్లో ఉందిలే. దా పొట్టోడా, నువ్వు పొట్టుకున్నా నేను కూర్చోాల్సి వస్తుంది వీడియోకి. రే పోయి ఆ కుర్చీ అది ఎక్కిపోయా నువ్వు.
ఏది బండ?
సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా లడ్డు ఇల్లు కబ్జా అయిపోయింది. ఏమి ఉన్నాయి పాములు ఉన్నాయేమోరా దీని లోపల?
అవునా?
చాలా రోజులు ఇంక రాక. గులాబీ కళ్ళు రెండు ముళ్ళు చేసి
కరెంట్ ఉందా?
ఉందారా? కరెంట్ లేదు, బొంగ లేదు. చిన్నప్పుడు పుల్లలు పోయేటోళ్ళం కొండకి. నాకు అవి కొట్టుకనికి రావు కదా, మొత్తం వాడే పుల్లలు కొట్టి వాడే సీలేసి వాడే సైకిల్కి కట్టి, అంటే ఇంక వచ్చేటప్పుడు పోయేటప్పుడు నేను ఊరికి వాడిని కూర్చొని సోది చెప్తాంట. తక్కువ మాట్లాడతాడు, ఇద్దరు మందా బట్టి మధ్య మాట్లాడతాడు కానీ లేకపోతే అసలు మాట్లాడు చిన్నప్పటి నుంచి. నిజంగా చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ మేము ఇద్దరం మస్తుగా.
అబ్బా, నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారంటే నేను నమ్మను.
నిజమే, ఎవరితో మాట్లాడను ఎందుకు, పెద్దక్క కూడా నా బెస్ట్ ఫ్రెండే చిన్నప్పటి నుంచి. అడుగు,
పెద్దక్క అయింది మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్.
ఆమె కూడా బెస్ట్ ఫ్రెండ్ అయినా నాకు చిన్నప్పటి నుంచి.
అదే భూప్రపంచంలో అందరు బెస్ట్ ఫ్రెండ్స్ అని
ఉమే కాదమే, కాదా నువ్వు ఫ్రెండు?
ఫ్రెండు.
మరి మేము చిన్నప్పటి నుంచి ఉన్నామంటే నీకు అర్థం కాలేదు.
మరి ఫ్రెండ్షిప్ డే రోజు నువ్వు ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఎందుకు కట్టలేదు?
ఎక్కువ కట్టలే, తర్వాత కడతాం కానీ రా ఎక్కు.
బంద్ చేస్తున్నా.
చూడు హ్యాపీ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేదంట, ఎక్కు.
ఇప్పుడైనా కట్టుకోరు.
డే నువ్వు ఎక్కవే,
నేను ఎక్క. సరే ఉంటా, పెట్టిస్తున్నాను.
నువ్వు ఉండాకు. ఇప్పుడే కబ్జా అయింది, ఇంకా ఆడంగో పంచాయతీ ఉంది, ఎక్కువ. ఈరోజు ఒకటే ఆ పంచాయతీ అయినాక మళ్ళీ కొచ్చెళ్ళకి పోవాలా, దా ఆడో పంచాయతీ ఉంది.
ఇప్పుడు ఆ పంచాయతీ తెలియదు. ఇక తిరుగుతానే ఉండు, తిప్పుతానే ఉండు నన్ను. ఉంటా.
ఈరోజు పంచాయతీల డే.
నిన్న
చనిపోయింటనా? అబ్బా, అయితే ఈరోజు గొడవలు గొడవలు అవుతున్నాయమే.
అయినట్టే.
దారా.
కొంపల నుంచి బయటకు వెళ్తా.
మంచిది, ఎక్కు. ఆఫ్ చేయి.